నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులకు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ గుడ్ news చెప్పింది. వివరాలేకి వెళితే, కువైట్లోని ప్రవాసుల డ్రైవింగ్ లైసెన్స్ చెల్లుబాటును 5 సంవత్సరాలకు పొడిగించింది. కువైట్ దేశం ట్రాఫిక్ చట్టానికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ జారీ చేసిన నిబంధనలు 425/2025 మరియు 76/1981 చట్టం కింద వివిధ విభాగాలు చేసిన మార్పులకు అనుగుణంగా ఈ కొత్త నిర్ణయం తీసుకోబడింది. కువైట్ అధికారిక గెజిట్లో ప్రచురించబడిన తర్వాత ఈ కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. అంటే నిన్న ఆదివారం నుంచి ఈ చట్టం కువైట్లో అమల్లోకి వచ్చిందని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కొత్త చట్ట ప్రకారం వివిధ డ్రైవింగ్ లైసెన్సులు చెల్లుబాటు వ్యవధి మరియు వినియోగ పరిమితులు మారుతాయి. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రవాసుల డ్రైవింగ్ లైసెన్స్ చెల్లుబాటు ఏదైతే ఉందో 5 సంవత్సరాలకు పొడిగించారు. ప్రస్తుతం ప్రవాసులకు వారి యొక్క నివాస అనుమతి చెల్లుబాటు ఆధారంగా రెన్యువల్ మంజూరు చేయబడతాయి. కొత్త చట్ట ప్రకారం కువైటీలు మరియు గల్ఫ్ దేశాలకు సంబంధించిన పౌరులకు డ్రైవింగ్ లైసెన్సులు 15 సంవత్సరాల పాటు రెన్యువల్ చేయబడతాయి మరియు ప్రవాసులకు గుర్తింపు కార్డుల చెల్లుబాటు ఆధారంగా రెన్యువల్ చేయబడతాయి. కొత్త చట్ట ప్రకారం ప్రస్తుతం డ్రైవింగ్ లైసెన్స్ గడువు ముగిసినప్పుడు లైసెన్సు పునరుద్ధరించబడుతుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్సు 5 సంవత్సరాల వరకు అయితే పొడిగించడం జరిగింది. ఒకసారి మనం డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకుంటే మనకు 5 సంవత్సరాల టైం వస్తుంది. అలాగే కువైటీలకు గల్ఫ్ దేశాల పౌరులు ఎవరైతే ఉన్నారో, ఖతార్ కానీ, సౌదీ కానీ, యుఏఈ కానీ, ఒమన్ కానీ, బహ్రెయిన్ దేశానికి సంబంధించిన పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కువైటీలకు 15 సంవత్సరాల పాటు అయితే డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేస్తూ ఉంటే, ప్రవాసులకు 5 సంవత్సరాల వరకు ఈ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ను రెన్యువల్ చేస్తూ ఉన్నామని చెప్పి కొత్త చట్టం నిన్న ఆదివారం నుంచి అమల్లోకి వచ్చినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.